నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల తహశీల్దార్ కార్యాలయం వద్ద VRA లు VRA ల సంఘం CITU ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా CITU అనంతసాగరం మండల కార్యదర్శి అన్వర్ బాషా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో VRA ల సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఒక సమస్య కూడా పరిష్కారం చేయలేదన్నారు. వీఆర్ఏ VRA లకు కనీసం వేతనం ఇరవై ఒక్క వేలు ఇవ్వాలని, అర్హులైన VRA లు అందరికీ పదోన్నతులు కల్పించాలని, నామైనీలు VRA లుగా నియమించాలని, అలాగే DA recovery ఆపి DA తో కూడిన వేతనాలన్నీ డిమాండ్ చేశారు.
పిలుపు మేరకు అనంతసాగరం మండలం VRA లో నిరాహార రిలే దీక్ష చేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో VRA ల సంఘం CITU అనంతసాగరం మండల అధ్యక్షులు, కార్యదర్శి రామయ్య, మొహిద్దీన్, VRA లు రవి, చిన్నయ్య, శ్రీనివాసులు, సుమ, కొండమ్మ, సుధాకర్, నరసింహులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి విజయవాడలో మేము ధర్నా చేసేటప్పుడు అక్కడికి వచ్చి మాకు హామీ ఇచ్చాడు. నేను వచ్చిన తర్వాత ఫస్ట్ సంతకం మీదేనని చెప్పి ఇంతవరకు రెండున్నర సంవత్సరమైనా కూడా ఈఆర్ఏలు అంటే ఎక్కడున్నారని కూడా వాళ్ళని పట్టించుకోలేదు. అదే మాదిరిగా నామినీ నామినీ పోస్టులు భర్తీ చేయాలని, తర్వాత అర్హులైన వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వాలని చెప్పి మా ఈఆర్ఏల నుంచి డిమాండ్ చేసి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఈ సమస్యలు అదే ఇట్లే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని పట్టించుకోకుండా ఉంటే చలే విజయవాడ కార్యక్రమంలో పాల్గొని అక్కడ తర్వాత చేసే జయప్రదం చేస్తామని కోరుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో VRA ల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారని చెప్పి చెప్పారు. అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరం గడుస్తున్నా ఇంతవరకు VRA ల సమస్యలను పరిష్కరించలేదు. వాళ్ళ కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వాలని చెప్పి VRA లు కోరుతున్నారు. అలాగే అర్హులైన VRA లందరికీ ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి, అలాగే నామినీలుగా ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళని నామినీలుగా భర్తీ వాళ్ళ పోస్టులను భర్తీ చేయాలని చెప్పి ఈరోజు VRA లు కోరుకుంటున్నారు. ఈ కనీస వేతనం అనేది దాదాపు సుప్రీంకోర్టు చెప్పినది చట్టం అది. ఆ చట్టాన్ని కూడా ఈరోజు ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు అమలు చేయడం లేదు. అది కనీసం బాధ్యత అయింది, ఆ బాధ్యత కూడా విస్మరిస్తున్నారు. కాబట్టి వెంటనే VRA లందరికీ ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. VRA లకు ప్రమోషన్లు కానీ ఇవ్వకుండా ఉంటే, వాళ్ళకు వేతనాలు కనీసంగా పెంచకుండా ఉంటే చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా సిద్ధపడతామని చెప్పి VRA ల సంఘంగా CITUగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే VRA లకు వీఆర్ఏ ప్రమోషన్లు దాదాపు చాలామంది VRA లు టెన్త్ డిగ్రీ కానీ డిగ్రీ చదివి ఉన్నారు. వాళ్ళకి ఇంతవరకు గతంలో ఇచ్చిన ప్రమోషన్లు తప్ప ఈయన అధికారం వచ్చిన తర్వాత ఒక్కరికి కూడా ప్రమోషన్ ఇవ్వలే ఇవ్వలేదు. ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.